ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలనకు మించి ప్రజాపాలన పేరు మీద ఇవాళ రేవంత్ రెడ్డి నియంత పాలన చేస్తూ ఉన్నాడు. ఎమర్జెన్సీ పాలన జరుగుతూ ఉన్నది. ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగే ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడతా ఉన్నాడు. మరి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకుల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడతా ఉన్నాడు. ఇవాళ పొద్దున కౌశిక్ రెడ్డి గారిని అన్యాయంగా, దుర్మార్గంగా ఇవాళ అరెస్ట్ చేసినారు. మరి ఆయన అరెస్టుని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడిగినందుకు హరీష్ రావు గారిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చినారు. ఇట్లా ఒక నిర్బంధకమైన అక్రమంగా అరెస్టులు చేసి ఎమర్జెన్సీ పాలన చేస్తూ ఉన్నాడు. రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు. ఒక దిక్కు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పుస్తకం చేలో పట్టుకొని నేను ప్రతిపక్ష నాయకుణ్ణి, ఎక్కడికైనా పోవచ్చు దేశంలో అని మాట్లాడతాడు. మరి ఇంకో పక్కనేమో వారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో మా ప్రతిపక్ష నాయుడు మధుసూదన్ చారి గారిని ఎక్కడికి పోయకుండా ఆయనను కూడా ఇవాళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. అందుకే ఈ ముఖ్యమంత్రి గారి రాజ్యాంగ ఉల్లంఘన, ఈ ఎమర్జెన్సీ పాలనను మరి దీని నుంచి కాపాడవలసిందిగా రేపు మేము అంబేద్కర్ గారి వర్ధంతి ఉన్నది. అంబేద్కర్ గారి వర్ధంతి రోజున అంబేద్కర్ గారికి పూలతో నివాళులు అర్పించి వారిని కూడా రాజ్యాంగాన్ని ఇవాళ తుంగలో తొక్కుతున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి బారి నుండి కాపాడాలని చెప్పి రాజ్యాంగ రక్షకులను మేము కోరుతాం. అంబేద్కర్ గారి సాక్షిగా వారికి రేపు వర్ధంతి సభలో, వర్ధంతి రోజు ఇవాళ ట్యాంక్ బండ్ మీద ఏదైతే బ్రహ్మాండంగా కేసీఆర్ గారు కట్టించినారో 125 అడుగుల ఎత్తైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి ఆ ప్రాంగణానికి వెళ్ళి పూలతో నివాళులర్పించి ఇవాళ ఈ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్న ఈ రేవంత్ రెడ్డి ఎమర్జెన్సీ పాలనని మొత్తం సమాజానికి చెప్పే విధంగా ఇవాళ రేపు మేము కార్యక్రమం తీసుకుంటాం. ఇవాళ కేసీఆర్ గారు కట్టినటువంటి, కేసీఆర్ గారు కట్టారనే ఒక కక్షతో ఇవాళ ఏడాదిగా అంబేద్కర్ గారి విగ్రహంకు ఆ ప్రాంగణానికి తాళాలేసి పెట్టిండు ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి. ఇవాళ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నటువంటి ముఖ్యమంత్రి మొన్న జయంతి రోజున కనీసం నివాళులు అర్పించడం, ప్రభుత్వం తరఫున కనీసం నివాళులు అర్పించకుండా ఇవాళ అంబేద్కర్ గారిని అవమానించారు. రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు. అట్లనే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీ పాలనతో ఇవాళ ప్రశ్నించే వారిని అందరినీ కూడా అరెస్టులు చేసి జైళ్ళల్లో పెడతా ఉన్నారు. కాబట్టి రేపు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అంబేద్కర్ గారి వర్ధంతి రోజున రేపు ట్యాంక్ బండులో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరి వారి యొక్క నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి ఆ ప్రాంగణాన్ని, అంబేద్కర్ గారిని అక్కడికి వెళ్ళి మేము పూలతో నివాళులర్పించి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ నియంత పాలనని, ఎమర్జెన్సీ పాలనని తెలంగాణ సభ్య సమాజానికి చాటే విధంగా రేపు కార్యక్రమం తీసుకుంటాం. మేము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ అరెస్టులు ఆపండి, ఇది మంచిది కాదు. ఇవాళ ఎంత మూర్ఖంగా ఇవాళ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారంటే, ఇవాళ కౌశిక్ రెడ్డి గారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టినారు. అక్కడికి మా అడ్వకేట్లు పోయినారు. ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వమని అడిగితే ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇస్తలేరు. ఉల్టా అడ్వకేట్లను బెదిరిస్తూ ఉన్నారు.